Hi everyone, welcome to Bindhu sri World. ఇవాళ నా మార్నింగ్ రొటీన్తో పాటు మా పాపకి హెల్దీ లంచ్ బాక్స్ ఎలా ప్రిపేర్ చేశాను అన్నది మీతో షేర్ చేసుకుంటున్నాను అనమాట. మీకు కనుక ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. బెల్ అన్న సింబల్ ఆన్లో పెట్టుకుంటే నేను ఏ వీడియో అయినా ఇలా పెట్టుకుని అలా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది అనమాట. ఇంక ఈ కుండలు చూస్తున్నారు కదండి, ఈ కుండలు వచ్చేటప్పటికి బిర్యానీ తెప్పించుకున్నాం అనమాట, కుండ బిర్యానీ. ఇంకా బిర్యానీతో పాటు వచ్చిన కుండలు అనమాట. నేను మొన్న కాకినాడ వెళ్ళాను, ఇంకా అక్కడి నుంచి తెచ్చేసుకున్నాను అనమాట మా ఆడబిడ్డ గారింటి కాడి నుంచి. వాటినైతే ఓవర్ నైట్ మనం నానబెట్టుకున్నట్టయితే మనం కుక్ చేసుకోవడానికి కుండ అనేది రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా బట్టల బ్యాగు, ఇంకా ఊరి నుంచి వస్తూ మామిడికాయలు అయితే తెచ్చుకున్నాం అనమాట. మ్యాంగోస్ ఈ సంవత్సరం అసలు మ్యాంగో తినలేదు, మిస్ అయిపోయాం అనుకున్నాం, కానీ మ్యాంగో అయితే తెచ్చేసుకున్నాము. అలాగే పాపకి ఫ్రూట్స్ పెట్టాలి కదా, మాకు ఇక్కడ లోకల్గా అయితే ఫ్రూట్స్ దొరకవండి, చాలా కష్టం. ఇంకా అందుకోసం అనేసి ఇంకా ఎప్పుడైనా ఇలా ట్రావెల్ చేసినప్పుడు తెచ్చేసుకుంటాం అనమాట. ఇప్పుడైతే కుండలు నేనైతే తీసేసుకుని ఇది మొత్తం కుండంతా ఆరిపోయేదాకా మనం పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇంకా తర్వాత ఆయిల్ అప్లై ఆయిల్ మొత్తం అప్లై చేసాక మనం మళ్ళీ దాంట్లో కొద్దిగా బియ్యం కడిగిన వాటర్ ఉంటుంది కదా, అవి వేసి చక్కగా మరిగించుకుని మళ్ళీ మనం అలా మరిగించినట్టయితే మనకి కుక్ చేసుకోవడానికి కుండ అన్నది రెడీ అయిపోతుంది అనమాట. తర్వాత ప్రాసెస్ అన్నది నేను క్యాప్చర్ చేశాను కానీ అది మిస్ అయిపోయింది అనమాట, డిలీట్ అయిపోయింది. ఇంకా తర్వాత ఇంకా అందుకనే వాయిస్తో చెప్పేస్తున్నాను. ఇంకా నిన్న ఊరి నుంచి వచ్చాక, అది ఊరికి వెళ్ళే ముందు తోమేసి పెట్టుకున్న అంట్లు అనమాట. మరలా వాటిని ఏం చేశానంటే ఒకసారి ఊరి నుంచి వచ్చాక నీళ్ళతో తులిచేసుకుని మరలా బోర్లు ఇచ్చాను. ఇంకా ఆ తొలిచిన అంట్లని ఇప్పుడైతే సదిరేసుకుంటున్నాను అనమాట. ఎంత మనం డోర్లన్నీ లాక్ చేసి వెళ్ళినా డస్ట్ అనేది వస్తుంది కదా, ఇంకా మనం ఇంట్లో ఏమంటే ఏమైనా పాకరచ్చు చేయొచ్చు. ఇంకా అందుకోసం అనేసి ఊరి నుంచి రాగానే అంట్లన్నీ తొలిచేసుకున్నాను. ఇంకా మా పాపకి లంచ్ బాక్స్లోకి నేనైతే అదేంటి dosakaiGuru అయితే వండుతున్నానండి, ఒక రెసిపీ. ఇదిగోండి ఇలాగ దోసకాయ ఆనియన్స్ అయితే కట్ చేసుకుంటున్నా. నేను పావు కేజీ దోసకాయ తీసుకున్నానండి. ఆ దోసకాయకి క్వాంటిటీకి సరిపడగా ఒక పెద్దవి రెండు ఆనియన్స్ అయితే తీసుకుంటున్నాను. అలాగే నాలుగు పచ్చిమిరపకాయలు అయితే తీసుకున్నాను. మా పాప ఘాట్ అనేది తినేస్తుందండి, మేము ఏ ఘాటు తింటామో తనకి ఆ ఘాటే అలవాటు చేస్తానన్నమాట. ఇంకా నేనేంటంటే మధ్యాహ్నానికి కూడా సరిపడగా వండేసుకుంటున్నాను. ఎందుకంటే నేను పన్ను జ్ఞానదంతమని తీయించుకున్నాను అనమాట. దాని గురించి నాకు అస్సలు ఇంకా అందుకనే ఇంకా ఈ ఈ టైంలోనే మాకు కూడా వంట చేసేస్తున్నాను. ఇంకా తర్వాత అయితే రెస్ట్ తీసుకోవచ్చు అనేసి. ఇంకా మా పాప అయితే ఒక్కసారి కూడా కొంచెం నాకు బాగాలేదే, ఈ రెండు రోజులు కొంచెం ఆగు అన్నా కూడా అది ఆగట్లేదు. స్కూల్కి పంపిస్తావా లేదా అంటే ఇంకా నాకంటే ముందుగానే లేసి అమ్మా నాకు స్కూల్కి పంపించవా అని అడిగింది. ఇంకా అందుకోసం అనేసి లేని ఓపిక కూడా తెచ్చుకుని ఇంకా తన కోసం అనేసి నేను <laughs> లంచ్ ప్రిపేర్ చేస్తున్నాను. ఇంక ఇది వచ్చేటప్పటికి దోసకాయని గింజలు అయితే ఇలా తీసేస్తానండి. గింజలు తగిలితే అసలు తినదు మా పాప. ఇంకా చేదు ఉందా లేదా అని చూసుకున్నాను, చేదైతే లేదు. ఇంక ఇలాగైతే సన్నగా కట్ చేసేసుకుంటున్నా. ఇలా సన్నగా కట్ చేసుకున్నట్టయితే ఏంటంటే మనకి త్వరగా కుక్ అయిపోతుంది అనమాట దోసకాయ అనేది. దోసకాయ ఎలాగైనా త్వరగా కుక్ అవుతుంది, ఇంకా ఫాస్ట్గా కుక్ అవ్వాలనేసి కొంచెం సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే ఇక్కడ ఇది అన్నీ తీసేసుకుని ఒక గిన్నెలో పెట్టేసుకున్నా. మనకి ఈసారి దోసకాయ కూడా వచ్చేస్తుంది, ఎందుకంటే ఆ విత్తనాలు మనం వర్మి చేసుకున్నాం కాబట్టి. ఇప్పుడైతే రైస్ కడిగేసి పొయ్యి మీద పెట్టేసుకుంటున్నా. ఇప్పుడైతే స్టవ్ వెలిగించి స్టవ్ మీద మూకిడి పెట్టి కర్రీకి కూడా వేసేసుకుంటున్నాను. నేను కర్రీకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ వేడెక్కాక కట్ చేసుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి కూడా వేసుకుని ఈ ఆనియన్స్లోనే రుచికి సరిపడగా సాల్ట్ వేసుకుంటున్నాను. సాల్ట్ వేయటం వల్ల ఏంటంటే ఆనియన్స్ అనేవి త్వరగా మగ్గిపోతాయండి. ఇంకా అందుకోసమనే ఉప్పు వేసి ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఈ వేగే లోపుగా ఏంటంటే నేను పెసరపప్పునైతే తీసుకుంటున్నానండి. పాపకి లంచ్ బాక్స్లో పెసరపప్పుతో పాటు ఒక స్పెషల్ ఆకుకూరతో అయితే వండుతున్నాను అనమాట. ఈ పెసరపప్పుని శుభ్రంగా కడిగేసి పొయ్యి మీద పెట్టుకున్నాను. ఇప్పుడు ఈ లోపుగా ఆనియన్స్ కూడా బాగా వేగినాయండి. ఇప్పుడు ఇందులో నేను కట్ చేసుకున్న దోసకాయ ముక్కలు కూడా వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని సిమ్లో అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. సిమ్లో పెడితే మనకి దోసకాయ ముక్క అనేది చక్కగా ఉడికిద్ది అనమాట. ఈ లోపుగా ఈ దోసకాయ పప్పు ఉడికేలోపుగా నేను ఒక స్పెషల్ ఆకు ఆకుకూరని అయితే కట్ చేసుకుంటున్నాను. ఆ స్పెషల్ ఆకుకూర అంటే ఇదేనండి. ఇది చూడగానే చాలా మందికి అర్థమవుతుంది, కానీ తెలియని వాళ్ళకి చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. దీన్ని వచ్చేటప్పటికి గంగబాయిల కూర అంటారండి. ఈ గంగబాయిల కూర వచ్చేటప్పటికి మనం కలుపు మొక్కలు అనేసి చాలా మంది తీసేస్తూ ఉంటారు, కానీ తెలంగాణ సైడ్ ఈ గంగబాయిల కూరనైతే చాలా విరిదిగా తింటూ ఉంటారండి. ఇది తినటం వల్ల ఏంటంటే రక్తహీనత ఉండదు, పిల్లల్లో యూరిన్ ఇన్ఫెక్షన్స్ అనేవి ఎక్కువగా వస్తాయి. ఎందుకంటే పిల్లలు వాటర్ అనేది చాలా తక్కువగా తీసుకుంటూ ఉంటారు కదండి. అలాగా వాటర్ తక్కువగా తీసుకుంటున్న పిల్లలకి ఇది ఎక్కువగా వండి పెట్టినట్టయితే వాళ్ళకి డిహైడ్రేట్ అయితే అవ్వకుండా ఉంటారు. అలాగే ఇది బ్లడ్ పెంచేటందుకు కూడా చాలా బాగా పనికొస్తుంది. గంగబాయిల కూరతో ఒకటి రెండు అని కాకుండా ఎన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయో. ఇది వారానికి ఒకసారి రెండు సార్లు కంటే కూడా వారంలో నాలుగైదు సార్లుగా తీసుకున్నట్టయితే మనకి దీని నుంచి పోషకాలు అనేవి ఎక్కువగా వస్తాయండి. ఎప్పుడు కూడా మనం ఇలాంటి ఆకుకూరల్ని తరచుగా తీసుకోవాలండి. వారంలో కనీసం మనం పప్పు చారు వండుకుంటూ ఉండగా అలాగా చారులో వేసుకోవచ్చు. దీంతో మనం టమాటా వేసి ఇగురు వండొచ్చు, లేదంటారా వేపుడు చేయొచ్చు. దీన్ని అయితే ఎక్కువగా తీసుకొని పెరడులో పెంచుకునే వాళ్ళకి చాలా ఎక్కువగా దొరికిద్ది. మనం టెర్రస్ గార్డెన్ పెంచుకుంటున్న వాళ్ళకి కానివ్వండి, నేల మీద మొక్కలు పెంచుకుంటున్న వాళ్ళకి ఈ ఈ మొక్కలు అనేవి గార్డెన్స్లో బాగా దొరుకుతాయి అన్నమాట. ఈ దొరికినప్పుడు ఖచ్చితంగా ఇలాగా పిల్లలకైతే వండి పెట్టండి.
ఎక్కువ శాతం దీంట్లో ఏంటంటే అదేంటి ఐరన్ అన్నది ఎక్కువగా ఉంటుందండి. మనకి చాలా వరకు పిల్లల్లో రక్తహీనత అన్నది ఉంటుంది కదా, ఆ రక్తహీనత అన్నది కూడా చాలా బాగా తగ్గిద్ది అనమాట. డెఫినెట్గా ప్రతి ఒక్కరు కూడా ఇది వండి పిల్లలకి పెడతానికైతే చూడండి, చాలా మంచి పోషకాలు అయితే ఉంటాయన్నమాట. ఇలాగా శుభ్రం చేసుకున్న గంగబాయిల కూరని సన్నగా కట్ చేసి పక్కన పెట్టేసుకున్నానండి. ఈ లోపుగా నాకు దోసకాయ కూడా ఉడికిపోయింది. ఇందులో చిటికెడు పసుపు, ఒక టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకుని చక్కగా ఒకసారి కలిపేసుకుంటున్నాను. ఒక రెండు నిమిషాల పాటు ఈ కారం అది మగ్గేదాకా మనం ఈ కర్రీని వే మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ వేసి ఒకసారి కలిపేసుకుందామండి. ఇప్పుడైతే నేను పప్పుని ఇటు పక్కకి, కూరని అటు పక్కకి అయితే మార్చేసుకుంటున్నాను. ఇప్పుడు ఇవి పప్పులో ఏమేమి వేస్తున్నానో మీకు చూపించాలి కాబట్టి ఇటు పక్క పెట్టుకుంటున్నాను అనమాట. చూస్తున్నారుగా, పప్పు అయితే ఉడికిపోయిందండి. మనం కట్ చేసుకున్న గంగబాయిల కూరని అయితే వేసేసుకుంటున్నాను. నేను చెప్పానని కాకుండా మీరు కూడా ఒకసారి యూట్యూబ్లో సెర్చ్ చేసి చూడండి, గంగబాయిల కూరతో ఎంత మంచి ప్రయోజనాలు ఉన్నాయి అన్నది మీకే తెలుస్తుంది అనమాట. నేనైతే ఒక పెద్ద ఆనియన్ని ఇలా పెద్ద పెద్ద పీసెస్ కింద కట్ చేసుకుని, అలాగే పచ్చిమిరపకాయ చీరికలు కూడా వేసుకున్నాను. మా పాపకి ఉల్లిపాయ అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా అందుకోసం అనేసి ఉల్లిపాయ అన్నది పెద్ద పెద్ద ముక్కల కింద కట్ చేసుకుని వేసుకున్నాను. ఆనియన్ కూడా తినటం అనేది చాలా మంచిదండి. డెఫినెట్గా మీరు కూడా ఆనియన్ అన్నది ఎక్కువగా తినడానికి ట్రై చేయండి. అలాగే రైస్ కూడా ఉడికిపోయిందండి. ఇప్పుడైతే పప్పు కూడా ఉడికిపోయిందనమాట. మనం ఇందులో చిటికెడంత పసుపు, రుచికి సరిపడగా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. నేను పచ్చిమిరపకాయ చీరికలు అన్నవి వేసుకున్నాను కాబట్టి కారం అనేది వేయట్లేదండి. ఇదేంటంటే కొంచెం ఎక్కువ క్వాంటిటీలో పిల్లలకి పెడతాం కాబట్టి చారు రూపాయన పెడతాను కాబట్టి ఇంకా అందుకని కారం వేయట్లేదు అనమాట. కర్రీ అయితే అయిపోయిందండి. నేను నెక్స్ట్ స్టవ్ ఆఫ్ చేసేసుకున్నా. పప్పు కూడా ఉడికిపోయింది కాబట్టి పక్కా పెట్టేసుకుని ఇంకా తిరగమూత కోసం అనేసి ఒక మూకిడి పెట్టుకున్నానండి. పోపుకి సరిపడగా ఆయిల్, అలాగే నాలుగు వెల్లుల్లి రెబ్బలు, ఆవాలు, పొట్టు మినపప్పు, జీలకర్ర వేసుకుని చక్కగా వేపుకుంటున్నాను పోపుని. అలాగే చిటికెడంత ఇంగువ, అలాగే ఒక రెమ్మ కరివేపాకు కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుందాం. ఇలా ఈ వేగిన పోపుని పప్పులోకి మనం తిరగమూత వేసేసుకుంటాం. ఇలా పప్పులోకి తిరగమూత వేసుకున్నాక ఒకసారి కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుంటామే. మనకి గంగబాయిల పప్పు అనేది తయారైపోయిందండి. ఇది చాలా మంచిది, పిల్లలకి పెట్టచ్చు, పెద్దవాళ్ళు తినచ్చు అనమాట. ఇంకా రైస్ అది చల్లగా అయిపోయిందండి. ఇప్పుడైతే నేను ఫస్ట్ కర్రీ రైస్ అయితే కలిపేసుకుంటున్నాను కూరతో. మనకి పిల్లలకి ఎప్పుడు కూడాను పెరుగు అన్నం అన్నది లంచ్ బాక్స్లో పెట్టకండి. వాళ్ళకి ఏంటంటే తిన్నా కాడి నుంచి నిద్ర వస్తూ ఉంటుంది అనమాట. అందుకనే పొద్దున్న వెళ్ళేటప్పుడు కానీ మధ్యాహ్నం కానీ పెరుగు అనేది పెట్టకుండా మనం కర్రీ కానీ పప్పు కానీ చారు కానీ అలా పెడతానికి ట్రై చేయండి. ఇంకా కర్రీ అన్నది నేను ఎక్కువ క్వాంటిటీలో కలుపుకున్నాను, ఎందుకంటే ఇలా కలిపి పెడతాం వల్ల కూర అన్న అన్నం అన్నది చప్పబడిపోతుంది. అదే మనం కూర ఎక్కువ క్వాంటిటీలో కలిపినట్టయితే మనకి రైస్ అన్నది చప్పపడకుండా ఉంటుంది, వాళ్ళు తినేటప్పుడు కూడా నోటికి కమ్మగా ఉంటుందన్నమాట. ఇంక ఇప్పుడైతే పప్పు వండాను కదండి, గంగబాయల పప్పు. ఈ పప్పునైతే నేను మళ్ళీ కొంచెం రైస్ అయితేలో కలిపేసుకుంటున్నాను అనమాట. ఇంకా పొద్దున్నే అన్నంతో పాటు ఈ గంగబాయల పప్పు వేసి తనకైతే తినిపించేసానండి. ఇలా కలిపేసుకుంటున్నాను అనమాట. ఇలాగా మీరు ఒక్కసారి పప్పు అయితే వండి పెట్టండి, పిల్లల కానించి పెద్దవాళ్ళ దాకా చాలా ఎక్కువగా తీసుకోవచ్చు. మనకి కిడ్నీలో ఉన్న సమస్యలు కూడా చాలా బాగా తగ్గుతాయి అనమాట. నేను షార్ట్ వీడియో అన్నది అప్లోడ్ చేస్తానని, అందులో ఇంకా వివరణగా ఈ గంగబాయల కూరలో ఏమేమి ఔషధ గుణాలు ఉన్నాయి అన్నది డెఫినెట్గా చెప్తాను అనమాట. అలాగే కూర అన్నం పప్పు అన్నం కలిపేసుకున్నాను కాబట్టి ఇప్పుడు బ్రేక్ కోసం అనేసి స్నాక్ కింద నేను దానిమ్మ గింజలు పెడుతున్నానండి. దానిమ్మ గింజలు తినటం వల్ల ఏంటంటే బ్రెయిన్ అనేది షార్ప్ అవుతుందండి. వాళ్ళకి ఐరన్ కూడా బాగా వస్తుంది. ఇందులో పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది. వాళ్ళకి కాన్స్టిపేషన్ ప్రాబ్లం కూడా లేకుండా ఉంటుంది అనమాట. పిల్లలకి ఎప్పుడు కూడా స్కూల్కి వెళ్ళే పిల్లలకి మ్యాక్సిమం కాన్స్టిపేషన్ లేకుండా చూసుకోవాలి. మనం ఆడావిడిగా ఆడావిడిగా వాళ్ళకి ఎంతకాటికి food ఇచ్చామా స్కూల్కి పంపించేసామా అన్నది కాకుండా వాళ్ళు మోషన్ కూడా సరిగ్గా పాస్ చేస్తున్నారా లేదా అన్నది చూసుకుంటాం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. అందుకోసం అనేసి వాళ్ళకి పీచు పదార్థం ఎక్కువ ఉన్నది లంచ్ బాక్స్లో ఇవ్వడానికి ట్రై చేయండి. అలాగే లంచ్ బాక్స్ అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే తనకు స్కూల్ బ్యాగ్ కూడా రెడీ చేసేస్తున్నాను. పలక అలాగే ఒక పుస్తకం అయితే పెడుతున్నాను. పుస్తకంలో ఏమీ రాయట్లే, పలక మీదే మాత్రం ఆలు ఏబిసిడీలు వన్ టూలు అయితే రాస్తున్నారన్నమాట. తనకి ఏదో నేను పుస్తకం కూడా తీసుకెళ్తున్నాను అని తన సాటిస్ఫాక్షన్ కోసమే అనమాట. రోజు ఒక బలపము అయితే పెడుతున్నానండి. రోజుకు ఒక బలపం ఖచ్చితంగా పెడుతున్నాను అనమాట. ఇంకా బ్యాగ్ అది సదిరేసేటప్పటికి ఇంకా స్టార్ట్ అయిపోయింది. స్కూల్ బ్యాగ్ అయితే తగిలించుకుని నేను స్కూల్కి వెళ్ళిపోతా స్కూల్కి వెళ్ళిపోతా అనేసి ఇంకా తన్ని ఆగమ్మా ఇంకా రెడీ చేసేదాకైనా కొంచెం ఆగు అనేసి ఇంకా తన్నైతే రెడీ చేసేస్తున్నాను. ఇంత దారుణంగా స్కూల్కి వెళ్తానని సతాయించే పిల్ల అయితే ఇది ఒక్కదాయే ఉంటుంది అనమాట వరల్డ్ మొత్తంలోనూ. ఏ పిల్లలైనా కానీ నేను స్కూల్కి వెళ్ళను అని సతాయిస్తారు ఏ తల్లిదండ్రులైనా. ఈవిడ మొత్తం అంతా క్వైట్ ఆపోజిట్ అనమాట. నేను స్కూల్కి వెళ్తానని రెడీ చేయి, నాకు టైం అయిపోయింది, నా బస్సు వచ్చేస్తుంది, నా ఫ్రెండ్స్ చూస్తున్నారు, నా టీచర్ చూస్తున్నారు అనేసి ఇంకా తింటానే ఉంటుంది అనమాట బుర్ర. ఇంకా పొద్దున్న ఎయిట్ ఓ క్లాక్కి వెళ్తే తను ఈవినింగ్ ఫైవ్ ఓ క్లాక్ ఫైవ్ థర్టీకి అలా వస్తుందన్నమాట. ఇంతసేపు నేను బెంగపడుతున్నాను, ఇంతసేపు తన స్కూల్ ఎలా ఉంటుంది, చిన్న పాప కదా అనేసి నేను ఆలోచిస్తాను. తను ఇంటికి వచ్చిన కాడి నుంచి ఇంకా స్కూల్ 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 అంటానే ఉంటుంది అనమాట. నేనైతే స్కూల్కి అసలు వెళ్ళేదాన్నే కాదనమాట. తినైతే తినైతే స్కూల్లే స్కూల్ స్కూల్ అంటా ఉంది. ఇంకా అంతే కదా, ప్రతి తల్లిదండ్రులకి కావాల్సింది ఏంటి, వాళ్ళు బాగా చదువుకోవాలి, బాగా అభివృద్ధి చెందాలి. కానీ తిని ఇలా అంటుంది చాలా ఆనందంగా అనిపిస్తుంది. మీ పిల్లలు కూడా స్కూల్కి ఏడవకుండా వెళ్తారా, తినకి మళ్ళీ హ్యాపీగా వెళ్తారా అన్నది నాకు కామెంట్ చేయండి. తినైతే స్కూల్కి వెళ్ళడానికి ఎంత ఉత్సాహపడతా ఉంటుందో. ఇంకా పువ్వులైతే పెట్టేశాను అనమాట. తనకి పువ్వులు అంటే చాలా ఇష్టం. పువ్వులు కానీ డ్రెస్సులు కానీ బ్యాంగిల్స్ కానీ చాలా ఇష్టం అనమాట తనకి. ఇంకా అందుకోసం అనేసి ఇంకా ఖచ్చితంగా డైలీ పూలు అయితే పెడుతున్నాను అనమాట. మీ పిల్లలకి మీరు స్కూల్కి వెళ్ళేటప్పుడు పూలు పెడుతున్నారా లేదా అన్నది కామెంట్ చేయండి. ఇంకా తను స్కూల్కి వెళ్ళే ముందు చెప్పే మాటలు, తను చేసే అల్లరి అన్నది చూసేయండి.
రాళ్ళు లోపల బస్సు ఎలా తీసుకెళ్తారు?
బాయ్. అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో స్కూల్ అంటే. ఏ పట్టుకుని ఎక్కలేవు నువ్వు.
స్ట్రాంగ్ వస్తుంది.
అవునా?
అసలు చూపించు, నీకు ఎక్కుతా.
చూపించండి, చూపించాను అటు. ఇంకా రాలేదా?
మన లేబుల్.
అలా కూర్చో. బాయ్. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా ఫార్వర్డ్ చేయండి. స్కిప్ చేయకుండా చివరి దాకా చూసినందుకు thanks for watching. మరొక మంచి మార్నింగ్ రొటీన్తో మళ్ళీ కలుసుకుంటే అప్పటిదాకా బాయ్.